విజయనగరం జిల్లా మెంటాడ మండలం జైతి గ్రామంలో ఆదివారం సాయంత్రం జనసేన పార్టీ మండల అధ్యక్షుడు సబ్బవరపు రాజశేఖర్ ఆధ్వర్యంలో ఇంటింటి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. 5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు గ్యారంటీ ఇస్తూ తెలుగుదేశం పార్టీ హామీలుగా ఇస్తున్న పథకాలు ప్రజలకు వివరించారు. పార్లమెంటు అభ్యర్థి బీజేపీ కొత్తపల్లి గీతకు కమలం పువ్వుకు ఒక ఓటు, శాసనసభ్యురాలు టీడీపీ గుమ్మడి సంధ్యారాణికి సైకిల్ గుర్తుకు ఒక ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ ఎంపీటీసీ మన్నెపూరి రామచంద్రుడు, సతివాడ నారంనాయుడు, జనసేన నాయకులు పొట్ట శేఖర్, బీజేపీ నాయకులు మన్నెపూరి అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రాజశేఖర్, నేను మెంటాడ మండల జనసేన పార్టీ అధ్యక్షుడిని. ఏదైతే కూటమి ఇంటింటి ప్రచారం ఈరోజు దాంట్లో భాగంగా జైతి గ్రామం రావడం జరిగిందండి. టీడీపీ మరియు జనసేన మరియు బీజేపీ నాయకులందరూ కలిపి ఇంటింటికి సూపర్ 6 పథకాలను వివరిస్తూ ఏ విధంగా మనకి వచ్చే కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా ఉపయోగం జరుగుతుంది అనేది ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. దానికి చాలా మంచి స్పందన లభిస్తుంది. మేము దీన్ని ముఖ్యంగా కోరుకుంది కూటమి అభ్యర్థులైన కొత్తపల్లి గీత గారిని మరియు సంజయరాణి గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మొదటగా మీసాలపేట గ్రామంలో చేయడం జరిగింది. ఆ తర్వాత కొంపంగి వెళ్ళడం జరిగింది. ఇది మూడో గ్రామం అండి. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు చాలా మంచిగా ఆదరిస్తున్నారు. కూటమి ప్రభుత్వం పట్ల ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏదైతే ప్రస్తుతం